Hello everyone, welcome to Indian Travel Guide. Dharadevi ఆలయం అండి. ఈ వీడియో స్థల మహత్యంతో కూడా కలిపండి. ముఖ్యంగా నేను చెప్పే విషయం ఏంటంటే, సంతోషంగా ఆనందంగా చేసే విషయం ఏంటంటే కనుక, ఈ ధారాదేవి ఆలయం చూసామంటే మనం ఒక్క రోజులో ఢిల్లీ వెళ్ళిపోతాం, సాయంత్రానికి చక్కగా ఏ ఫ్లైట్ ద్వారానో ట్రైన్ ద్వారా ఇంటికి చేరిపోతాము. పద్నాలుగు రోజులు చార్ధాం సంతోషంగా గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ అన్నీ చూసుకొని, హిమాలయాలు, అనేక నదులు, జలపాతాలు అన్నీ చూసుకొని చక్కగా చార్ధాం పూర్తి చేశాము. చాలా సంతోషం అండి. ఈ ధారాదేవి ఆలయంతో చార్ధాం కంప్లీట్ అయిపోద్ది. ఈ ధారాదేవి ఆలయంలో ఖచ్చితంగా మీరు ఏంటంటే వెళ్ళే దారిలోనే వస్తుందండి, ఎక్కడ చేయక్కర్లేదు. ఇంకో ముఖ్య విషయం ఇంకో ముఖ్య విషయం ఏంటంటే అండి, దాదాపు అండి ధారాదేవి ఆలయం మీకు ఇచ్చే ట్రావెల్స్లో వెళ్ళారనుకోండి, దాంట్లో లేకపోయినా సరే డ్రైవర్లు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా ఇక్కడ ఆపుతారండి. ఒక సెంటిమెంట్ అనమాట ఇది అమ్మవారికి. ఏమండి ధారాదేవి ఏంటి తెలుసా అండి? ఏమండి మన కేదార్నాథ్కి కాలభైరవ ఆలయం క్షేత్ర పాలక పాలకుడు కదా, అట్లాగే ఏంటంటే కేదార్ కావచ్చు, బద్రీ కావచ్చు, గంగోత్రి కావచ్చు, యమున ఇవన్నింటి కూడా రక్షించే దేవతే ధారాదేవి అండి. అంటే మొత్తం హిమాలయాలకి ధారాదేవి క్షేత్రపాలకురాలు అనమాట. ఏమండి ఇక్కడ అమ్మవారండి, ఏమండి ఇక్కడ అమ్మవారండి ఉదయం పూట బాలికగా, మధ్యాహ్నం పూట యవ్వనవతిగా, రాత్రిపూట అంటే పెద్ద ముత్తైదువులాగా దర్శనమిస్తారండి. మీరు చూడాలనుకుంటే మీరు వెళ్ళిన టైంలో మీకు అలా కనిపిస్తారండి. అట్లాగే ఈ ఆలయ విశిష్టత ఏంటంటేనండి, ఈ అమ్మవారు ఈ పక్కన బోటింగ్ కూడా ఉంటుందండి. మీకు టైం ఉందంటే ఇండివిజువల్గా వెళ్తే శుభ్రంగా ఏంటంటే హ్యాపీగా అలకనందన్ ఫుల్గా హ్యాపీగా బోటింగ్ చేయొచ్చు. అద్భుతమైన బోటింగ్ అండి, చక్కగా వెళ్ళొచ్చు. ఏంటి అలాగే ఏంటంటే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఈ ధారాదేవి గురించి ఒక విషయం చెప్పాలండి నేను. ఏమంటే రెండు మూడు రెండు వేల పదమూడు వరదలు గుర్తున్నాయి కదండి, దాదాపు కొన్ని వేల మంది చనిపోయారు. చాలామంది చెప్పే విషయం ఏంటంటేనండి, ఇక్కడ ఒకప్పుడు పురాతన కాలంలో రాజులు, ఈ పూర్వకాలంలో ఈ బయట నుంచి వచ్చే వాళ్ళందరూ మన పడగొట్టేసేసి ఏదేదో చేసి అదే కార్యక్రమం కదా. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ గుడి చేయకపోతేటప్పటికి, అంటే పడగొట్టేసి వేరే కడదామని చెప్పి అనుకునేటప్పటికేనండి, హిమాలయ చెడులన్నీ విరిగి మొత్తం అంతా సర్వనాశనం అయిపోయిందండి. చాలా ఏళ్ల క్రితం, ఇప్పుడు కాదు, రెండు మూడు వందల ఏళ్ల క్రితం అనమాట. ఆ తర్వాత ఏంటంటే రెండు వేల పదమూడులో జల విద్యుత్ ప్రాజెక్ట్ కోసం అని చెప్పి దీన్ని కదిలించాలని చెప్పి చూశారంటే అప్పుడు వరదలు వచ్చినాయి అని చెప్పి తెలుసు కదా, కొన్ని వేల మంది ఇదైపోయారు. కానీ అండి నేను ఒప్పుకోనండి, ఎప్పుడు కూడా అమ్మండి ఎప్పుడు కూడా నాశనాన్ని కోరుకోదండి. ఇప్పుడు ఎప్పుడో సంవత్సరం తర్వాత జరిగేది, ఇంకో ఆరు నెలల తర్వాత జరిగేది ఏదన్నా ఆ రోజు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే మనం ఇది అనుకుంటున్నామేమో కానీ యాక్చువల్గా ఏంటంటే జల విద్యుత్ ప్రాజెక్ట్ కట్టాం అనుకో కట్టడం కట్టడం వల్ల అది ఆ స్థానం నుంచి అమ్మవారిని తీసుకొచ్చి అక్కడెక్కడో పెడదామని రావటం వల్ల అంత పెద్ద వరదలు వచ్చి కొన్ని వేల మంది చనిపోయారంటారు కదండి. నేనైతే దాన్ని ఒప్పుకోనండి. యాక్చువల్గా ఏంటంటే కనుక అది జరిగింది. జరగటం అంటే ఏంటంటే మానవ తప్పిదాలండి.
ఇప్పుడు ఏదో ఒక రోజు పాపం పండగ తప్పదు. ఇప్పుడు ఇప్పుడు మీరు వెళ్ళారండి, సగ్రంగా శుభ్రంగా సంతోషంగా చక్కగా అన్ని విధులు నిర్వర్తించారండి. నేను వెళ్ళానండి, ఎవరి మాట ఎందుకు నేను వెళ్ళాను అనుకోండి, అక్కడ నేను తాగేసేసి బాటిల్ పక్కన పడేయటం, అవి చేయటం, ఈ చేయటం, చెత్త పడేయటం, వాటిలో ఇవన్నీ నేను చేశాను అనుకోండి, అలాంటి వాళ్ళు లక్షల మంది ఉండొచ్చు. ఎంతకాలం అని పరిస్థితి బాబు. సో పర్యావరణాన్ని మనం కాపాడితే స్ట్రాంగ్గా ఉంటుంది. సో అట్లా మనం చేసిన దానికి ఏదో ఒక రోజు శిక్ష అనుభవించాలి కాబట్టి పాపం ఆ రకంగా ఏదైనా జరిగిందనుకుంటా. దాని గురించి నాకు విశ్లేషించడానికి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు, జ్ఞానం లేదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను అది ఒప్పుకోను. అదేదో మనం జాగ్రత్తగా మనం కాపాడాలి పర్యావరణాన్ని. అట్లా అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు అండి, కాళికాదేవిగా పూజిస్తారు. అలాంటి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అట్లాగే ఏంటంటే పక్కన బోటింగ్ ఉందని చెప్పా కదండి, బోటింగ్ కూడా వెళ్ళండి. ఇప్పుడు మీరు చూస్తున్నది జోషిమఠ్ దగ్గర ఉన్న ఆదిశంకరాచార్యుల వారి ఆశ్రమం అండి. ఏమంటే చాలా చాలా బాగుంటుందండి, అద్భుతమైనది, తప్పనిసరిగా వెళ్ళాల్సిందండి. అక్కడ ఆదిశంకరాచార్యుల వారు ఇక్కడ నివసించారండి. లోపల అద్భుతమైన ధ్యాన మందిరం ఉంది, ఒక ఒక శివలింగం ఉందండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉందండి. ఖచ్చితంగా మీరు జోషిమఠ్ దగ్గర ఇది చూడండి. అలాగే ఏంటంటేనండి, మనము బద్రీనాథ్ వెళ్ళి మనాగ్రామం చూసి తిరిగి మనం జోషిమఠ్ మీదుగా వచ్చినప్పుడు చెప్పా కదండి ఆదిశంకరాచార్యుల మఠం ఉందని చెప్పేసి. ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే మధ్యలో మనం ఋషికేశ్ హరిద్వార్ వైపు వెళ్ళేలోపు మధ్యలో పంచ ప్రయాగలు ఉన్నాయండి. ఏమంటే మొత్తం ప్రయోగాలు ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, ఇంతకుముందు రెండు ప్రయోగాల గురించి చెప్పానండి. కేదార్నాథ్ నుంచి బద్రీనాథ్ వెళ్ళేటప్పుడు కానీ, లేదా బద్రీనాథ్ నుంచి హరిద్వార్కి వచ్చేటప్పుడు కానీ మొత్తం పంచ ప్రయోగాలు ఉంటాయి. ఎట్లాగో మన ప్రయోగంలో మనం కేశవ ప్రయోగం ఎలాగో చూస్తాం. ఫస్ట్ ఏంటంటేనండి విష్ణు ప్రయోగం వస్తుందండి. ఏమంటే విష్ణు ప్రయాగ మహత్యం చాలా అద్భుతమైందండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు బద్రీనాథ్ వెళ్ళటానికి ముందు ఇక్కడే అన్నమాట తపస్సు చేశారండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా తపస్సు చేసిన ప్రదేశం ఉందండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దీన్ని కృష్ణ ప్రయోగాన్ని కూడా అంటారండి. విష్ణు ప్రయోగాన్ని కృష్ణ ప్రయోగాన్ని కూడా పిలుస్తారండి. ఏమంటే విష్ణు ప్రయోగ వల్ల మీరు బాగా చూడండి, నీలంగా ఉంటుందండి. అట్లాగేనండి ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, అలకనంద అనేది గచ్చకాయ రంగులో ఉంటుందండి. అట్లాగే ఏంటంటే చక్కగా మీరు అలా వచ్చుకుంటూ వచ్చారనుకోండి, మీకు ఏంటంటే ఫస్ట్ ఏంటంటే వచ్చేది మీకు నందప్రయాగ వస్తుంది. ఆ తర్వాత చూస్తున్నారు కదండి, నందప్రయాగ వస్తుంది. అదేంటంటే కొద్దిగా ఇరుకులు ఇరుకులుగా ఉంటుందండి. ఆ మధ్యలో ఎక్కడైనా చూసి ఆగి మీరు వెళ్ళారనుకోండి, చక్కగా మీరు నందప్రయాగ కూడా చూడండి. నేను నందప్రయాగ స్థలం మీరు చూస్తూ ఉండి నందప్రయాగ స్థల మహత్యం కూడా నేను చెప్తానండి. నేను ఏమంటే నందప్రయాగలు అండి, ఇక్కడ నందమహారాజు అనే వ్యక్తి దేవతలకు శక్తిని ఇవ్వడానికి ఇక్కడ తపస్సు చేశాడండి. అట్లాగేంటంటే అలాగే ఏంటంటే కర్ణుడికి కవచకుండలాలు ఇచ్చిన ప్రదేశం కూడా ఈ నందప్రయాగనండి. అలాగా చక్కగా మీరు వెళ్తూ వెళ్ళిపోయారు అనుకోండి, ప్రతిదీ కూడా మిస్ అవ్వద్దు. ఎందుకు చెప్తున్నానంటే నేను మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నానండి, మొత్తం అన్నీ కూడా మీకేంటంటే కేదార్నాథ్ నుంచి బద్రీనాథ్, బద్రీనాథ్ నుంచి హరిద్వార్ ఋషికేశ్ వచ్చే మార్గంలోనే ఈ పంచ ప్రయోగాలు ఉంటాయి. మీరు వెళ్ళేటప్పుడు వెళ్తారో వచ్చేటప్పుడు వెళ్తారో మీ చాయిస్ చూసుకోండి. చూడండి నందప్రయాగ మాత్రం ఆ సంగమం ప్రదేశం దగ్గర చూ చూడండి చక్కగా. ఇందాక చెప్పాను కదండి నందప్రయాగ మహత్యం. అట్లాగే ఏంటంటే అలా ముందుకెళ్ళారనుకోండి, నెక్స్ట్ మనకు వచ్చేది ఏంటంటే దేవప్రయోగం అండి. ఏమంటే దేవప్రయాగ వచ్చేలోపు ఏంటంటే కనుక మీకు మా స్థల మహత్యం చెప్తానండి. మనం మీరు వెళ్ళినప్పుడు ఏంటంటేనండి ఆ స్థల మహత్యం తెలుసుకొని చూసారనుకోండి, ఎంతో ఆనందంగా ఉంటుంది కదా చెప్పండి.
ఏమండి దేవప్రయాగ అండి మహాపవిత్రమైన ప్రదేశం అండి, మహా మహిమాన్వితమైంది కూడానండి. అలకనంద భగీరథి సంగమ స్థానం అండి అది. ఏమండి భాగీరథి అలకనంద కలిసి మహాగంగగా మారి ఋషికేశ్ వద్ద భూమిని తాగుతుందండి. త్రివేణి సంగమం, గంగా, మందాకిని, అలకనంద. ఏమండి దేవప్రయోగం అనేది అండి శ్రీరాముడు, దశరథుడు, పాండవులు ఇక్కడ తపస్సు చేశారండి. అలాగే ఇంకా చెప్పాలంటేనండి ఈ దేవప్రయోగం అండి చార్ధాం అంటే ఈ నాలుగు క్షేత్రాల దర్శనానికి దేవప్రయోగ తొలి ద్వారం అని చెప్తారండి. మనల్ని మనల్ని ఆహ్వానిస్తున్నట్టే, మన ద్వారం అంటే అంతే కదా. ఇక్కడి నుంచే నాలుగు మార్గాల ద్వారా నాలుగు ధాముల్ని, నాలుగు క్షేత్రాలను దర్శిస్తామండి. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నంత కూడా దేవప్రయోగం అండి. ఏమండి ఏమాత్రం చెప్పే కదండి గచ్చకాయ రంగులో ఉంటుంది అలకనంద అని, అది గచ్చకాయ రంగులో ఉండేది అలకనంద అనేది అనమాట. ఏంటి ఆ పక్కన ఏంటంటే భగీరథి అనమాట. ఆ పక్క భగీరథి నది, ఈ పక్క అలకనంద. ఒకటే గుర్తు, అలకనంద అనేది ఎక్కువ ఉంటుంది కానీ గచ్చకాయ రంగులో ఉండేదంతా అలకనంద అనమాట. చక్కగా ఈ దేవప్రయోగ దగ్గర ఆగి ఎంతసేపు వీలైతే అంతసేపు అక్కడ ఉండండి. ఒక రకంగా చెప్పాలంటే నాలుగు ధాములు దర్శించుకొని మళ్ళీ మనం ఇక్కడికి వచ్చామన్నమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ ఎవరండి, సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారు తపస్సు చేసిన ప్రదేశం మనం చూస్తున్నాం. అక్కడ ఏమాత్రం అవకాశం ఉన్నా కాస్త కిందకి దిగి చక్కగా చూడండి, అక్కడ దర్శనం చేసుకోండి. ఎంత ఏమంటే అక్కడ నిమ్మకాయ సోడాలు అమ్ముతారండి, భలే ఉంటాయండి నిమ్మకాయ సోడాలు మాత్రం. నేను అందుకే చెప్తానండి, చార్ధాములు ఏంటంటే సాధ్యమైనంత వరకు మన ట్రావెల్ సంబంధించినట్లు లేకపోయినా సరే మనం ఏం చేస్తాము అంటే కనుక జస్ట్ మీకు ఐడియా ఇచ్చామనుకోండి, వాళ్ళకి చెప్తారుగా మీరు ట్రావెల్స్ వాళ్ళకి, ఏ వెళ్ళే దారంట కదా, ఊరికే పైనుంచి అన్నా చూస్తాం కదా అని. అట్లా అలా కూడా కొన్ని దర్శించుకోవచ్చు కదా. దానికోసం నేను ఇవన్నీ చెప్తున్నానండి, ఒకసారి చూడండి. ఆ తర్వాత ఏంటంటే ఆ తర్వాత నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఇక దాదాపుగా మన హోమ్ టౌన్కి, గమ్యస్థానానికేనండి. చక్కగా మనం ఋషికేశ్ మీద, ఋషికేశ్ తెలుసు కదండి, ఈ పడవలు, ప్లెడ్లింగ్, పారాగ్లైడింగ్లు, అవి ఇవి అసలు ఏం కావాలంటే గేమ్స్. ఈ పక్కంతా కూడా ఆధ్యాత్మికం, యోగా, కీగా, ధ్యానము, టెంపుల్స్. ఈ పక్కంతా బీభత్సం, భయానకం, సంతోషం, ఆనందం, తరుణం. ఏదో గోవా ప్యార్కాటే ఇక ఇక వారు అదేదో బ్యాంకాక్ ఏదో అంటారా ఆ టైపు, ఆ ఈ టైప్ అంటే బ్యాంక్ అంటే ఆ టైప్ కాదండి, ఎంటర్టైన్మెంట్ అంటే చక్కగా ఏంటంటే గేమ్స్ అని అవని ప్లస్ రెండు కూడా ఉంటాయి. చక్కగా హ్యాపీగా మీరు ఋషికేశ్లో మీరు కావాలంటే యోగా ఇవన్నీ అన్నీ చూసుకొని, లక్ష్మణ్ జాల రామ చూసుకొని, ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళి హోమ్ టౌన్ చేరండి. చివరిగా నేను ఈ చార్ధామ్ మొత్తం కంప్లీట్ చేయడానికి ఒక విషయం మాత్రం చెప్తానండి. ఇది దాదాపు మన్నింపు పత్రం, అంటే క్షమాపణ పత్రం అండి. ఏంటంటే యాక్చువల్గా నేను చార్ధామ్ నేను మొత్తం పద్నాలుగు రోజులు తిరిగానండి. ఎక్కడైనా గంగోత్రి దగ్గర కావచ్చు, యమునోత్రి కావచ్చు, కేదార్ కావచ్చు, బద్రీనాథ్ కావచ్చు, ఇవన్నీ తిరిగినప్పుడు నేను ఎక్కడైనా పొరపాట్లు చేస్తే నన్ను క్షమించండి.
పరమశివుడికి, ఆ పర్వతరాజుకి, అట్లాగే ఏంటంటే అక్కడ ఉన్న జలపాతాలకి, అక్కడున్న చెట్లకి, పుట్టకి, ప్రతిదీ, ప్రతి రాయి రప్పకి అన్నిటిని కూడా నేను క్షమాపణ అడుగుతున్నాను. నేను దాదాపు తెలిసైతే ఏ తప్పులు చేయలేదు. అంటే చిన్న చిన్న బలహీనతలు ఉంటాయి కదా, ఏదన్నా ఇట్లాగా ఇలాగా ఇట్లాంటి కొద్దిగా ఆపుకోలేక ఎప్పుడన్నా ఇట్లాంటి వాటి గురించి కూడా నేను chardhamyatra లో చాలామందికి ఈ విషయాలు తెలవాలని, ఎంతోమందికి కనీసం ఇంతైనా ఉపయోగపడుద్దని నేను ఈ వీడియోలు నేను వెళ్ళి నేను చేశానండి. ఆ ప్రయత్నంలో మంచి చేసి ఉంటే కనుక నాకేమీ మీరేం వరాలు అయితే ఇవ్వక్కర్లేదు, నా డ్యూటీ ఇది, నా విద్యుత్ ధర్మం ఇది. తప్పులు చేస్తుంటే కనుక నేను పర్వతరాజు, హిమాలయ పర్వతరాజు, ఆయన అల్లుడైన మహాశివుడికి, పార్వతీదేవికి, విష్ణువుకి, విశాలాక్ష్మికి, గంగానదికి, యమునోత్రికి, అట్లాగే అక్కడ ఉన్న అనేక నదులకి, జలపాతాలు అన్నిటికీ కూడా నేను క్షమాపణ చెప్తున్నానండి. మళ్ళీ నెక్స్ట్ నేను శ్రీలంక, శ్రీలంకలో రామాయణం గురించి శ్రీరామచంద్రుడిని అడిగాడిన ప్రదేశం అంటే శ్రీరామచంద్రుడు సీతాదేవి కోసం వెళ్ళి చేశాడు కదా పోరాటం, యుద్ధం, ధర్మయుద్ధం, న్యాయయుద్ధం. ఆ యుద్ధంలో ఏం చేశాడు అన్న విషయాలు ప్రతి ప్రదేశాన్ని కూడా నేను శ్రీలంక సిరీస్ చేస్తానండి. మళ్ళీ నేను శ్రీలంకలో కలుస్తాను. మీ జీవీఆర్. Thank you. నమస్తే. జై హింద్.